ప్రణతి వాళ్ళ అమ్మా నాన్నలకి ఎలాగైనా సరే అసలు నిజం తెలియాలని చెప్పి గుడికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని ఎదురవ్వటంతో ఏంటి ప్రణతి ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అయితే అవని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రణతి అయితే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది, అలాగే ఆ ప్రెగ్నెన్సీకి గల కారణం మీ తమ్ముడు కాదన్న విషయం అంతా అమ్మా నాన్నలకి చెప్పేయాలనుకుంటున్నాను, అందుకే ఇక్కడికి వచ్చాను, ఇక నన్ను ఆపక వదన, నేను అమ్మా నాన్నలకి ఈ విషయాన్ని ఎలాగైనా తెలియచేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న రామరాజు వేదవతి వాళ్ళు అయితే ఇప్పుడు అసలు నిజమేంటో తెలిసింది కదా, వాళ్ళిద్దరు ఎందుకు దూరంగా ఉంటున్నారో అర్థమయ్యింది కదా అని చెప్పేసి అయితే రామరాజు వేదవతితో అంటూ ఉంటాడు. ఇంతలో అవని వాళ్ళ తమ్ముడిని తీసుకొని అక్షయ్ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంత అది చూసిన పార్వతి మాత్రం ఏంటి మళ్ళీ మీ తమ్ముడితో కలిసి నాటకాలు ఆడుతున్నావా నాటకాలు అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఇంతలో వేదవతి అక్కడికి వచ్చి మీ కూతురు జీవితాన్ని నాశనం చేసిందని మీరు అవనిని ఇంత అవమానించి ఎంత తిడుతున్నారు కదా, అసలు మీ కూతురు జీవితం నాశనం అయ్యింది ఎవరి వల్లనో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వేదవతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం మీ కూతురు జీవితం నాశనం చేసింది అంటున్నారు కదా, మీ కూతురు జీవితాన్ని నాశనం చేసింది అవని కాదు, మీ కూతురు జీవితాన్ని నిలబెట్టింది అవని అని చెప్పేసి అయితే అంటూ జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి ఇదంతా నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం అవును ఇదంతా నిజం, అది చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.